అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం వెనుక చాలా పెద్ద స్టోరీ ఉంది. కార్యకర్తల కష్టం ఉంది, కార్యకర్తల కసి ఉంది, అలాగే ప్రజల ఆశలు ఉన్నాయి, ప్రజల ఆశయాలు ఆశలు ఉన్నాయి. అలాగే పవన్ కళ్యాణ్ గారి లక్ష్యాలు, చంద్రబాబు నాయుడు గారి కష్టము, నారా లోకేష్ గారి పాదయాత్ర, ఇవన్నీ చాలా ఉన్నాయి. నేను ఇంకా పూర్తిగా చెప్పలేను కానీ అందరికీ తెలుసు. సో ఎన్నో ఆశలు ఆశయాల మధ్య, ఉన్నత లక్ష్యాల మధ్య రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టాలని అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ కొంతమంది అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే కొంతమంది చేస్తున్న ఓవర్ యాక్షన్ కారణంగా చెడ్డ పేరు వస్తోంది ప్రభుత్వానికి. ఇది మాయని మచ్చగా మారుతుంది. ప్రతి విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారే డీల్ చేయాలి, నారా లోకేష్ గారి వరకు వెళ్తే ఆయనకి ఆయనే డీల్ చేయాలి అంటే కుదరదు. అందుకే కొన్ని కొన్ని చిల్లర విషయాలు, అంటే నేను చాలా సందర్భాల్లో చెప్పా, అవినీతి సహజం, రాజకీయాల్లో అవినీతి అనేది కామన్, ఎవడో దాన్ని తగ్గించలేడు. అవినీతి అనేది సాధారణ ప్రజలకు నొప్పి కలిగేలా ఉండకూడదు, సాధారణ ప్రజలకు ఇబ్బంది కలిగేలా ఉండకూడదు. అవినీతి అయినా, అరాచకమైనా, వేధింపులైనా, బెదిరింపులైనా, ఎటువంటి చెత్త పనులైనా సరే సాధారణ ప్రజల జోలికి, పేదల జోలికి, సామాన్యుల జోలికి వెళ్ళకూడదు, వాళ్ళకి ఆ పెయిన్ తెలియకూడదు. ఉదాహరణకి ఈ మధ్య జరిగిన సంఘటనలన్నీ అందరికీ తెలుసు కదా, అందరికీ తెలుసు. కర్నూలు జిల్లాలో మొన్న ఒక టీడీపీ కార్యకర్త స్కూల్ దగ్గరకు వెళ్ళి రేషన్ బస్తాలు పెడతానంటే ఆయన వద్దనడని ఎలా తిట్టాడో అందరం చూసాం. ఇంకో ఉదాహరణ, ఇంకో సంఘటన బయటకు రాలేదు, ఈ విషయం బయటకు రాలేదు, కానీ ఇంటర్నల్గా జరిగిన విషయం ఒకటి చెప్తా. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో హైవే పక్కన ఒక రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్లో నిన్న నిన్న మొన్న ఒక కీలకమైన వైసీపీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కదా, అధికారంలో ఒక మంత్రి గారి తాలూకా అనుచరుడు, రైట్ హ్యాండ్, మంత్రి గారికి రైట్ హ్యాండ్ అనుకోవచ్చు ఇంకా. సో మొత్తం అన్నీ కూడా వ్యవహారాలన్నీ ఆయనే చూస్తుంటారు. సో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన సెటిల్మెంట్లు, ప్రైవేట్ వ్యవహారాలే స్టార్ట్ చేశారు. ఈ క్రమంలోనే ఆ రెస్టారెంట్లో మీటింగ్ పెట్టారు, సెటిల్మెంట్సే జరుగుతున్నాయి, మీటింగ్ పెట్టారు. ఇక్కడ కొంచెం లేట్ అయ్యేసరికి ఆ రెస్టారెంట్ మేనేజర్ ఎవరో వచ్చి, సార్ ఇది కరెక్ట్ కాదు, ఇక్కడ లేట్ అవుతుంది, మీరు బయటికి వెళ్ళండి, ఇక్కడ గొడవ పడద్దు, బయట చూసుకోండి అన్న అన్నాడు. అలా చెప్పినందుకు ఆ రెస్టారెంట్ మేనేజర్ని కొట్టారు. ఆ రెస్టారెంట్ మేనేజర్ కూడా ఫక్తు తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఫక్తు టీడీపీ కార్యకర్త అతను. అతన్ని కొట్టారు. కొట్టి బయటకు పంపించేశారు. పంపించేసి అక్కడ కుర్చీలు అవి ఇవి పగలగొట్టారు. ఆ వీడియోలు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. రెస్టారెంట్ అంటే సీసీ కెమెరా ఉంటుందిగా, సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. అవన్నీ చూసి ఇది ఎలా కాదు, ఈ విషయం మంత్రి గారికి చెప్పాలి, ఎందుకంటే మంత్రి గారికి చెడ్డ పేరు వస్తుంది, సో అలాగే పార్టీ పెద్దల దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పి వాళ్ళు సీసీ కెమెరాలో నమోదైన ఫుటేజీలన్నీ కూడా పార్టీ పెద్దలకి ఇచ్చారు, మంత్రి గారికి చూపించారు, నాకు కూడా పంపించారు. నా దగ్గర కూడా ఫుటేజీ ఉంది.
కానీ నేను చూపించనులే, అది బయటకు రాలేదు. బయటకు రావాల్సిన విషయం అయితే నేను చూపిస్తాను, కానీ విషయం అయితే చెప్తున్నాను కదా అది. సో అలా జరిగేసరికి మంత్రి గారి వరకు విషయం వెళ్ళేసరికి మంత్రి గారు రియలైజ్ అయ్యారు. మంత్రి గారు ఎటువంటి వివా వివాదాస్పదరాలు కాదు, చాలా సాఫ్ట్గా సారీ చెప్పారు. తన అనుచరులు చేసిన పనికి ఆమె సారీ చెప్పారు. మళ్ళీ ఇటువంటి జరగకుండా చూసుకుందాము, మన లక్ష్యం వేరు, మనం చేయాల్సిన పని వేరు, సో మా వాళ్ళు తెలుసో తెలియకో ఇలా చేసుంటారు, మళ్ళీ ఇలా జరగకుండా చూసుకుందాము అని చెప్పి ఆమె సారీ చెప్పి విషయాన్ని అక్కడితో ముగించారు, క్లోజ్ చేశారు. సో కొంతమంది మంత్రులు ఇలా రియాక్ట్ అవుతారు, కొంతమంది బాగా ఓవర్ యాక్షన్ చేస్తారు. మా వాళ్ళు ఏం చేస్తే అదే రైటు అంటారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అదే జరిగింది, మా వాళ్ళు ఏం చేస్తే అదే రైటు, సో మా వాళ్ళు ఏం చేసినా సరే అదే చట్టం, మీరు భరించాల్సిందే, మీరు అనుభవించాల్సిందే అనేటట్టు ఉండేది. కానీ టీడీపీ అధికారంలోకి వచ్చాక కొంతమంది మంత్రులు, కొంతమంది నాయకులు బాధ్యత తీసుకుంటున్నారు, తప్పు జరిగితే తప్పు ఒప్పుకుంటున్నారు. ఇది ఒక రకంగా శుభపరిణామం. సో దీన్ని అలుసుగా తీసుకునో, లేకపోతే వాళ్ళకి తెలియదనో, వాళ్ళ అనుచరులు, వాళ్ళ ముఖ్య నాయకులు వాళ్ళ పేరు చెప్పుకొని దందాలు సెటిల్మెంట్లు చేయడమే తప్పు. ఇప్పుడు ఆ ప్రాంతంలో, ఆ నియోజకవర్గంలో ఆల్రెడీ మొదలయ్యాయి సెటిల్మెంట్లు, దందాలు అన్నీ మొదలవుతున్నాయి. అవి అంటే అవి కూడా ఇంటర్నల్గానే ఉన్నాయి, బయటకు రావట్లే. ఒక రాజకీయ నాయకుడు లేదా ఎమ్మెల్యే లేదా మినిస్టర్ ఎవరు ఎవరైనా సరే ఎప్పుడైతే వాళ్ళు విలువ కోల్పోతారు, ఎప్పుడంటే సిల్లి విషయాలు, ఇటువంటి చిల్లర గొడవల్లోకి వెళ్ళినా, లేదా సాధారణ ప్రజలకు ఇబ్బంది కలిగేలా వ్యవహరించినా, లేదా సెటిల్మెంట్లు పంచాయతీల్లో సాధారణ ప్రజలను ఇబ్బంది పెట్టినా అప్పుడు ఆ ఎమ్మెల్యేలు బలైపోతారు, వాళ్ళ రాజకీయ జీవితమే ముగిసిపోద్ది అనమాట. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది ఎమ్మెల్యేలు, మంత్రులు ఇలా వ్యవహరించారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారో చూస్తున్నాం. వాళ్ళ జీవితంలో మళ్ళీ ఎమ్మెల్యేలుగా గెలవలేరు కొంతమంది వైసీపీ నాయకులు. వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళు చేసిన అరాచకాలు మామూలుగా లేవు కాబట్టి. సో ఆ పరిస్థితికి తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు రాకూడదని అందరూ కోరుకుంటున్నారు. ఈవెన్ టీడీపీ వాళ్ళు కూడా కొంచెం ప్రాక్టికల్గా ఉంటారు కాబట్టి అదే కోరుకుంటున్నారు. సో ఇక్కడ నేను తప్పు పడుతున్నది మంత్రి గారు అనుచరుల్ని. మంత్రి గారు బాగానే సానుకూలంగా వెళ్ళిపోయారు, కానీ వాళ్ళ అనుచరులు చేసిన తప్పు. సో అటువంటి తప్పులు మళ్ళీ జరగకుండా చూసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కల్చర్ పెరుగుతుందన్నమాట. ఇది అంత మంచిది కాదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మరో పదేళ్ళలో పదిహేనేళ్ళలో అధికారంలో ఉండాలి అంటే, రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే ఇటువంటి చిన్న చిన్న వ్యవహారాలు, చిల్లర చిల్లర వ్యవహారాలు రేపు పొద్దున్న పెద్దవైపోతాయి. ఆ సీసీ ఫుటేజ్ బయటకు వెళ్ళలేదు కాబట్టి సరిపోయింది, బయటికి వెళ్తే ఇంటర్నల్గా ఉంది కాబట్టి సరిపోయింది. బయటికి వెళ్ళింది అనుకోండి, ఆ వైసీపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు రచ్చ చేస్తారుగా, సాక్షిలో పెద్ద పెద్ద వార్తలు రాస్తారుగా. Thank you.